Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు నేను ఎగ్జామ్ గురించి అయితే చెప్పబోతున్నాను అనమాట. అంటే ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఏమేమి ఉంటాయి, క్వశ్చన్స్ ఏముంటాయి, మనం ఎలా రాయాలి ఏంటి అనేసి అని. ఇంకొకటి వచ్చేసి age limit అడుగుతున్నారు, ఏ ఏజ్ వాళ్ళకి అనేసి అని. ఇంకొకటి క్యాస్ట్ అడుగుతున్నారు, పలానా క్యాస్ట్ వాళ్ళు పెట్టుకోవచ్చా అనేసి అని, ఆ విషయం ఒకటి. ఇంకొకటి ఎప్పటి వరకు ఉంది, టైం ఎప్పటి వరకు ఉంది అనేసి అని అడుగుతున్నారు. ఈ అన్ని విషయాలు కూడా నేను ఈ వీడియోలో అయితే క్లారిటీగా చెప్తాను. ఆ వీడియోని ఫుల్గా చూడడానికి అయితే ట్రై చేయండి, అప్పుడు మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయని నేను అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫుల్గా చూడడానికి అయితే ట్రై చేయండి. వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. సో ఫస్ట్ ఏంటంటే టైం ఎప్పటిదాకా ఉంది, లాస్ట్ డేట్ ఎప్పటిదాకా ఉంది అనేసి అని అడుగుతున్నారు. దీనికైతే లాస్ట్ డేట్ అనేది ఏమీ లేదంటండి. 2025 దాకా అప్లై చేసుకోవచ్చు అనేసి అని అయితే ఉందంట. ఇంకా మంత్ ఎప్పటిదాకా ఎండింగ్ ఏంటి అనేసి అని ఎవరికి తెలియదు. ఇంకా మేబీ వస్తే కనుక ఆ ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిస్తే కంపల్సరీ నేను వీడియో అయితే చేస్తాను, మీకు క్లారిటీగా అయితే చెప్తాను. ఇంకొక విషయం వచ్చేసి age limit అడుగుతున్నారు. ఏ ఏజ్ వాళ్ళు పెట్టుకోవచ్చు, కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు పెట్టుకోవచ్చు అనేసి అని అడుగుతున్నారు. ఆ age limit అయితే 18 నుంచి ప్లస్ అనమాట. అంటే 18 ఇయర్స్ నుంచి స్టార్టింగ్ ఇది దీనికి పెట్టుకోవడానికి. 18 నుంచి తక్కువ ఉన్న వాళ్ళకైతే దీనికి పెట్టుకోవడానికి లేదనమాట. 18 నుంచి పైకి ఉన్న వాళ్ళు ఎవరికైనా 60 ఇయర్స్ లోపు ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు అంటండి. ఇంకా ట్రైనింగ్స్లో కూడా చాలామంది పెద్దవాళ్ళు అయితే వస్తున్నారు కాబట్టి మీరు అంటే వాళ్ళు ఒక విషయం ఏజ్ అనే కాదు, మీరు లోన్కి అప్లై చేసుకున్న తర్వాత ఏంటంటే చాలా విషయాలు వాళ్ళు రివ్యూ చేస్తారనమాట. ఆల్రెడీ గవర్నమెంట్ స్కీమ్స్ ఏమైనా తీసుకున్నారా, లేకపోతే పిఎం నుంచి ఏమైనా కొన్ని స్కీమ్స్ వచ్చాయి మీకు ఆల్రెడీ, ఆ స్కీమ్స్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో వాటిలో ఏమైనా కనుక మీకు వచ్చుంటే కనుక దాంట్లో దీనికైతే ఎలిజిబుల్ కారనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఒక దాంట్లో ఉన్నారు అంటే కనుక దాన్ని మళ్ళీ మీరు నెక్స్ట్ రిపీట్గా దీన్ని పెట్టుకుంటే కనుక వాళ్ళకైతే ఈ లోన్ అయితే రాదంట. నెక్స్ట్ వచ్చి క్యాస్ట్ గురించి అడుగుతున్నారు. క్యాస్ట్ ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ అని ఏం లేదండి, ఎవరైనా పెట్టుకోవచ్చు, ఏ క్యాస్ట్ వాళ్ళైనా పెట్టుకోవచ్చు, ఎస్సీ ఓసీ బీసీ అలా ఏం లేదు. ఇంకా క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా ఇవ్వాలా అని అడుగుతున్నారు చాలామంది. క్యాస్ట్ సర్టిఫికెట్స్ కూడా ఏం ఇవ్వవసరం లేదు. మీరు అప్లై చేసుకున్నప్పుడు జస్ట్ మీకు ఆధార్ కార్డుతో లింక్ అయినా, మీరు ఏ ఆధార్ కార్డుకి ఏ నెంబర్ అయితే లింకప్ చేసుకుని ఉంటారో సో ఆ ఫోన్ అయితే మీ దగ్గర అయితే ఉండాలి కంపల్సరీగా. ఎందుకంటే మీకు ఒక అప్లై చేసుకున్న వెంటనే వెరిఫికేషన్ కోడ్ వస్తుంది కాబట్టి, అందుకనేసి వెరిఫికేషన్ కోడ్ చెప్పాలి కాబట్టి మీరు కంపల్సరీగా ఆ లింకప్ అయిన ఫోన్ నెంబర్ ఉంటేనే మీకు అవుతుంది. అలాగే చాలామంది అడుగుతున్నారు ఏంటి అని అంటే ఇంటి దగ్గర ఫోన్లోంచి చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. మేబీ అవ్వదేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఒక కోడ్ అయితే వస్తుంది. ఆ కోడ్ వచ్చినప్పుడు ఏంటంటే మీకు ఓటీపీ వస్తుంది కదా, ఆ ఓటీపీని మీరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత తంబ్ అయితే వేసుకోవాలి, వెయ్యాలన్నమాట, తంబ్ వెయ్యాలి. సో అందుకనేసి అన్ని డివైజెస్ ఉండవు కాబట్టి మ్యాక్సిమం మీ సేవల్లో కానీ లేకపోతే సచివాలయాల్లో కానీ అప్లై చేసుకోవడానికి అయితే అవుతుంది. ఓకే, ఇంకా అన్ని ప్లేసెస్లో అవ్వట్లేదు అని చాలామంది అంటున్నారు. అంటే కొన్ని ప్లేసెస్లో ఇది యాక్సెస్ అనేది ఇచ్చారంట. కొన్ని ప్లేసెస్లో అయితే ఇంకా ఇవ్వలేదంటండి, అంటే కొన్ని డిస్ట్రిక్ట్స్కి. దాన్ని బట్టి మీరు ఎవరు ఏ డిస్టిక్లో ఉన్నారనేది నాకు కూడా తెలియదు కదా. మాదైతే వెస్ట్ గోదావరి డిస్టిక్ ఎక్కడైతే జరుగుతుంది. ఒక 4 మంత్స్ నుంచి అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ట్రైనింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా 2 మంత్స్ బ్యాక్ నుంచి అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత అయితే వీళ్ళకి అందరికీ కూడా ఏంటంటే ట్రైనింగ్ అనేది ఉంటుంది అనేసి అని నాకు తెలిసింది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడకండి, ఇంకా ఫోన్ కాల్ రాలేదు లేకపోతే ఏమీ రాలేదు అనేసి అని. సో ఎగ్జామ్ విషయానికి వచ్చేస్తే ఏంటంటే, ఇంకా ఎగ్జామ్ విషయానికి వచ్చేస్తే ఏంటంటే ఎగ్జామ్లో ఏముండదండి, జస్ట్ మనము స్టిచ్చింగ్కి ఏం యూస్ చేస్తాము, కత్తిరి ఉంటుంది కదా. ఇప్పుడు కత్తిరిలో ఒక 2 3 4 రకాల కత్తిరిలు ఉంటాయి అనుకోండి, దాంట్లో మనం మిషన్కి ఏది యూస్ చేస్తాం అనేసి అని ఉంటుందంట. అలాగే సూదిలో మన మిషన్కి ఏ నెంబర్ సూది యూస్ చేస్తాము, 16, 17, 21, 22 ఇలా ఉంటాయి కదా, కొన్ని నెంబర్స్ అయితే ఉంటాయి కదా అలాగా. అలాగే మనకి మిషన్కి మనకి ఏమేమి యూజ్ చేస్తాము, టేపు, మళ్ళీ కత్తిరి, ఇవన్నీ బాపిని ఇవన్నీ యూజ్ చేస్తాం కదా, ఇవి ఉంటాయంట. అలాగే నెక్స్ట్ మనకు రిపేర్ అయినప్పుడు మనం ఏం చేయాలి ఏంటి అనేసి అని ఇలాగ కొన్ని కొన్ని మిషన్కి సంబంధించినవి అడుగుతారంట అంతే. ఇంకా ఏంటంటే కొంచెం మంచి విషయం ఏంటంటే మనం ట్రైనింగ్ సెంటర్లో వాళ్ళు ఉంటారు కదా, మనకి ఎగ్జామ్ పెట్టినప్పుడు వాళ్ళు ఏంటంటే చాలా మట్టుకు చెప్తారు. ఎందుకంటే ఇందులో చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోలేని వాళ్ళు కూడా అప్లై చేసుకుని ఉంటారు, అలాగే పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ఉంటారు కదా అప్లై చేసుకున్న వాళ్ళు. సో వాళ్ళకి కొంచెం రాదు కదా మరి, అందుకనేసి వాళ్ళ కోసం కూడా కొన్ని అయితే చెప్తారంటే ఎగ్జామ్లో ఏం టెన్షన్ ఏమి ఉండదు, ఏదో ఐఏఎస్ ఎగ్జామ్లో ఫీల్ అవ్వకండి ఎవరు కూడా అని. అంతే. ఇంకా మిషన్ పెట్టుకున్న తర్వాత మీకు మిషన్ వచ్చిందా అని అడుగుతున్నారు, మిషన్ ఎవరికి రాలేదు. అలాగే ట్రైనింగ్ అయిన వాళ్ళు కూడా ఇంకెవ్వరికి రాలేదన్నమాట. జస్ట్ ట్రైనింగ్ అయిన తర్వాత మనం ట్రైనింగ్కి ఎన్ని రోజులు అయితే వెళ్తామో అన్ని రోజులు వెళ్ళిన తర్వాత వాళ్ళకి డబ్బులు అయితే పడ్డాయి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనకి 15,000 వోచర్ అనేది ఉంటుంది కదా, ఆ 15,000 వోచర్కి సంబంధించిన ఎస్ఎంఎస్లు వచ్చేసి వాళ్ళకి వెరిఫికేషన్ అంతా కూడా అయ్యింది. జస్ట్ ఇంతవరకే అయిందనమాట ప్రాసెస్ అంతా కూడా. ఇప్పుడు 4 మంత్స్ బ్యాక్ నుంచి పెట్టుకుని ఎగ్జామ్ అయ్యి అలాగే ఈ సర్టిఫికెట్స్ వచ్చి ఇంకా ట్రైనింగ్ అయిన వాళ్ళకి కూడా మిషన్స్ అనేది ఇంకా రాలేదు. ఓకేనా, ఈ విషయాలు అయితే నేను క్లారిటీగా చెప్పాలని అనుకుని ఈ వీడియో అయితే చేశాను అనమాట. అంతే, ఈ వీడియో మనకి వాళ్ళతో కొన్ని కొన్ని డౌట్స్ అయితే క్లియర్ అయినాయేమో అని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీతో మాట్లాడతాను. Thanks for watching. Bye.